హాయ్ అండి, అందరికీ నమస్తే. పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి, అలాగే ఈ ఏకాదశి రోజున ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి శ్రీనివాస మంగాపురంలోని స్వామివారు ఊరేగింపు అయితే జరుగుతుందండి. నేనైతే చూసి తరించుకున్నాను, మీరు చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఇదిగో చూడండి, స్వామివారి వాహనం అయితే తిరుగుతూ ఉందన్నమాట. మీరు కూడా దర్శించుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు మీరు స్వామివారిని దర్శించుకుంటూ పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశి గురించి తెలుసుకుందాము, పూజా విధానం గురించి. అమలకి ఏకాదశి వ్రతం చేస్తే సమస్యలన్నీ, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో కలహాలన్నీ కూడా తిరిగిపోతా తీరిపోతాయనేసి ఒక పెద్ద నమ్మకం అన్నమాట. ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో కూడా తెలుసుకుందాము. పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని అమలకి ఏకాదశి లేదా రంగభరి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున విష్ణువు పూజలతో పాటు ఉసిరి చెట్టును కూడా పూజించుకుంటే మనోకాంక్షలన్నీ కూడా నెరవేరుతాయని నమ్ముతాము. అమలకి ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి అనేది కూడా తెలుసుకుందాము. పాల్గొన మాస శుక్లపక్ష ఏకాదశిని రంగభరి ఏకాదశి అని అంటారు. ఈ ఏడాది మార్చి పదిన వచ్చింది. ఈ రోజున రంగభరి మరియు అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈరోజు విష్ణువును శ్రీకృష్ణుడితో పాటు ఉసిరి చెట్టును కూడా పూజిస్తారు. ఈ రోజు నుండి హోలీ పండుగ కూడా ప్రారంభమవుతుంది. రంగభరి ఏకాదశి రోజున శ్రీకృష్ణుడి ఆలయాల్లో పెద్దగా హోలీ పండుగలు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున విష్ణువు పూజతో పాటు ఉసిరి చెట్టును కూడా పూజించడం వల్ల మనోకాంక్షలన్నీ కూడా నెరవేరుతాయని, ఇంకా సంసారంలో ఏమన్నా కలతలు ఉంటే అన్నీ కూడా తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. అందుకే ఈ తిథిని అమలకి ఏకాదశి అని అంటారట. ఈ అమలకి ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందు లేచి స్నానం వ్రతం చేసేవారు ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. విష్ణువు పూజ, విష్ణువు ఫోటో లేదా విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి పూలు, తులసి దళాలు, పసుపు రంగు దుస్తులు, మిఠాయిలను అంటే ఏదైనా స్వీట్ను సమర్పించుకోవాలి. అలాగే పూజలో వ్రతకథ వినడం, ఈ రోజున వ్రతకథ వినడం చెప్పడం చాలా ముఖ్యమైనది. ఇకపోతే భోజనం విషయానికి వస్తే వ్రతం చేసేవారు ఏకాదశి రోజున అన్నం కానీ ఉప్పు వేసిన పదార్థాలు ఏమీ కూడా తినకూడదు. కేవలం పండ్లు, పాలు మాత్రమే తీసుకోవాలట. ఈ వ్రతం యొక్క నియమాలు కూడా తెలుసుకుందాం. ధార్మిక నమ్మకాల ప్రకారం ఈ ఏకాదశి వ్రతం సమయంలో సత్యం, అహింస, సంయమనం పాటించాలి. వ్రతం చేసేవారు ఈ రోజున ఎటువంటి చెడు ఆలోచనలు లేదా చెడు పనులను చేయకూడదు. సంతానం లేనివారు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ వ్రతం చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని నమ్మకం.
అలాగే ఈ అమలకి ఏకాదశి రోజున ఏం దానం చేస్తే మంచి జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఈ ఏకాదశి రోజున అరటి పండ్లు, కేసరి లేదా పసుపు దానం చేయడం ఉత్తమం. అలాగే ఉసిరిని దానం చేయవచ్చట. ఇలా దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. విష్ణువుకు పసుపు రంగు చాలా ఇష్టమట. కాబట్టి ఈ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల వ్రత ఫలితం పూర్తిగా లభిస్తుందని నమ్మకం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమలకి ఏకాదశి తిథి గురించి తెలుసుకుందాం. దృక్ పంచాంగం ప్రకారం ఈసారి పాల్గొన శుక్ల ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం అమలకి ఏకాదశి లేదా అమల ఏకాదశి ఉపవాసం మార్చి పదిన సోమవారం జరుపుకుంటారు. అలాగే ఈ సంవత్సరం అమలకి ఏకాదశి రోజున మూడు శుభ సంఘటనలు జరుగుతాయి. అమలకి ఏకాదశి రోజున సర్వస్థితి యోగం, శోభన యోగం మరియు పుష్య నక్షత్రం సంయోగం జరుగుతుంది. ఈ మూడు శుభ శుభప్రదంగా భావిస్తారు. సర్వస్థితి యోగం ఉదయం ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం నుండి అమలకి ఏకాదశి పూజ చేయవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో శోభన యోగం ఉంటుంది. ఆ తరువాత సర్వస్థ సిద్ధి యోగం ఏర్పడుతుంది. ఈ యోగంలో పూజ చేస్తే శుభకార్యాలు, శుభ ఫలితాలు లభిస్తాయి. కార్యాలు సఫలమవుతాయి. అమలకి ఏకాదశి రోజున భద్ర కూడా ఉంటుంది. కానీ అరవై ఎనిమిది నిమిషాల పాటు మాత్రమే. భద్ర రెండు వేల ఇరవై ఐదు మార్చి పదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అమలకి ఏకాదశి ప్రాముఖ్యత. అమలకి ఏకాదశి రోజు ఉపవాసం చేసి భగవంతుడు విష్ణువును ఆరాధించే వ్యక్తి స్వర్గం మరియు మోక్షాన్ని పొందుతాడట. ఈరోజు అమలకి చెట్టును కూడా పూజిస్తారు. ఇది ఒక శుభ చెట్టు. ఇది అన్ని పాపాలను నాశనం చేస్తుంది. ఈరోజు ఎవరైనా అమలకి చెట్టును తాకితే వారికి రెట్టింపు ఫలితం లభిస్తుందట. అమలకిని సేవించే వ్యక్తికి మూడు రెట్లు ప్రయోజనం లభిస్తుందట. ఇకపోతే ఈ ఏకాదశి రోజున అంటే అమలకి ఏకాదశి రోజున వ్రత పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. అమలకి ఏకాదశి రోజు ఉసిరి మొక్కను నాటటం అత్యంత శుభప్రదమట. దీనివల్ల జీవితంలో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. మరియు రోజు ఉసిరి చెట్టుకు నీరు పోసి పూజ చేయడం వల్ల ధనం సంపదలు కలుగుతాయట. ఈ ఏకాదశి రోజు ఉసిరికాయ దానం చేయడం శుభప్రదం. ఈరోజు ఏదైనా ఆలయంలో లేదా అవసరమైన వారికి ఉసిరికాయను దానం చేయవచ్చట. ఇలా చేయడం వల్ల గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు పండితులు. అమలకి ఏకాదశి రోజు విష్ణువును పూజించుకోవాలి. ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలట. ఇలా చేయడం వల్ల దాంపత్య జీవితంలో సుఖశాంతులు ఉంటాయట. ఇక సంబంధాలలో ప్రేమాభిమానాలు పెరుగుతాయట. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద ఆవ ఆవ నూనె దీపం వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతున్నారు. ఇక ఇంట్లో కూడా సుఖ సమృద్ధులు కూడా ఉంటాయట. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందటానికి ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్ర ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమః అంటూ మంత్రాన్ని జపించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. ధనధాన్యాలు కలుగుతాయి. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి అమలకి ఏకాదశి రోజున పూజా విధానం గురించి, అలాగే దాన ధర్మాలు, తిథి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వారు చూసేట్టుగా ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః.